చేయలేదనుకో ఫెయిల్ అవుతారు అనవసరంగా. అందుకని అది మాత్రం మనం సైలెంట్గా సపరేట్గా మన కాలేజీలో పెట్టుకుని వదిలేస్తాం. అది ఎవరికి తెలియకుండా సైలెంట్గా చేసుకుంటాం.
అంటే ప్రాక్టికల్‌గా అటెండ్ అయితే చాలు.
అటెండ్ అయితే చాలు, 100% పాస్ ఉంటుంది. అటెండ్ అయితే అవ్వాలి, ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. హాల్ టికెట్ తీసుకుని అటెండ్ అయితే చాలు.
అటెండ్ అవుతాలే మేడం. అంటే తక్కువ రోజులు ప్రాక్టికల్ అనేది 1 or 2 days ఉంది.
1 day మామూలుగా
1 day.
One day, 2 days లేదు, one day.
4 days theory, 4 days practicals. కానీ 1 డేలోనే మీకు కంప్లీట్ అయిపోద్ది ప్రాక్టికల్. సో టోటల్ 5 డేస్ అనుకోండి. ఒక సెమ్కి 5 రోజులు మీరు సెలవు పెట్టుకోవాల్సిందే, ఖచ్చితంగా
Okay madam. అంటే ఎగ్జామ్స్ టైం కాబట్టి సెలవు పెట్టుకోవాలి. మిగతా టైంలో అవసరం లేదు.
అవసరం లేదు. మరీ ఎమర్జెన్సీ అయితే ఎప్పుడన్నా ఒకవేళ అవసరం అయితే చెప్తాము, అప్పుడు వచ్చి ఒకసారి వచ్చి కనిపించేసి వెళ్ళండి.
సర్టిఫికేట్లు ఏమేమి అవసరం అవుతాయి మేడం కనుక్కో.
మాకు 10th inter degree కావాలమ్మా, డిగ్రీ టీసీ కావాలి, కమ్యూనిటీ సర్టిఫికేట్
మేడం అది ఏమేమి తీసుకోవాలి?
ఏమన్నా ఉంటే ఫామ్ ఉంటే ఇచ్చేయండి మేడం.
జిరాక్స్ కావాలి. అన్న అప్లికేషన్ ఫామ్ తీసుకురాపో.
రేపు ఒక 2 డేస్. మేడం మీ good name madam?
Sir Sravanthi sir.
Okay, thank you. యాక్చువల్గా ఫెస్టివల్ ఉంది కదా మేడం, రొట్టెల పండుగ ఉంది కదా, అది ఉంటారో ఉండరో అనుకొని వచ్చాను మేడం.
అవునవును, అలా ఏం లేదు సార్, మనకు కంటిన్యూగా ఉంటుంది. ఎందుకంటే మనకు జూన్కే క్లోజ్ అయిపోతాయి అడ్మిషన్లు. యాక్చువల్గా సెమ్ అయిపోగానే వెంటనే, ఇప్పుడు ఏప్రిల్ మాకు సెమ్ అయిపోయింది అనుకోండి, మే జూన్కే క్లోజ్ అయిపోతాయి మాకు అడ్మిషన్లు.
మేడం బీఈడీ కూడా ఇంతేనా మేడం?
బీఈడి కూడా అంతే సార్. బీఈడి సీట్లు లేవు సార్.
వదిలే లేదు మేడం.
బీఈడి అయినా అంతే సార్. బీఈడి కూడా మాకు సెల్ఫ్ సెంటర్.
మేడం స్పెషల్ బీఈడీ అంటే ఏంది మేడం?
మా మిస్సెస్,
స్పెషల్ బీఈడి అంటే ఓన్లీ ఎంప్లాయీస్ జాయిన్ అవుతారనమాట. వాళ్ళు లాస్ ఆఫ్ పేలో జాయిన్ అవుతారు కదా, వాళ్ళకి మాత్రమే స్పెషల్గా పర్మిషన్ ఇస్తారు డిఈఓ.
ఓ
ఆ!
సో వాళ్ళు మాత్రం స్పెషల్ బీఈడి చేరతారు, మీకు కాదు, మీరు జనరల్గా చేరవచ్చు.
మా మిస్సెస్ ఉందిలే మేడం, అమ్మాయి చేస్తుంది.
ఓన్లీ ఎంప్లాయీస్కి మాత్రమే చేరేదాన్ని స్పెషల్ బీఈడి అంటారు. లాస్ ఆఫ్ పేలో వెళ్తారనమాట. వాళ్ళకి పర్మిషన్ ఉండాలి. పర్మిషన్ లేకుండా, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి అటెండెన్స్ జరుగుతూ ఉంటుంది కాబట్టి, మళ్ళీ అటెండెన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అందుకని స్పెషల్ బీఈడి చేరాలి వాళ్ళు.
ఓకే. ఓకే.
నువ్వు రిజల్ట్ గురించి కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే 100% రిజల్ట్ అని చెప్తున్నారు.
అవసరం ఉండదు. మేము ముందే చెప్తాం మీకు ఏ రాయాలని చెప్పేస్తున్నాం కదా డైరెక్ట్గా. మీకు ఏం రాయాలో కూడా చెప్పేస్తాం
సరే సరే.
ముందుగా, 10 డేస్ ముందే చెప్పేస్తాం.
సరే సరే.
అది
ఆడతా పాడతా అయిపోద్ది 2 years, నువ్వేం కంగారు పడాల్సిన
అదే అదే.
కోర్స్ అయితే సింపుల్గానే అయిపోద్ది, దాంట్లో ఏం టఫ్ ఏమి ఉండదు.
అవసరం లేదు.
అదే నాకు తెలియదు మేడం, అక్కడ చేసుకుంటూ ఉంటే అన్న సీసీటీలో చేస్తున్నాడు.
ఎందుకంటే పీఈటీ పోస్టులు ఎక్కువ పడ్డాయి కదమ్మా, 99% మనోళ్ళే.
అంతే మేడం. ఇంకెంత ఒక 3 years 2 yearsకి అయిపోయినా మళ్ళీ నెక్స్ట్ డిఎస్సికి నువ్వు
ఇప్పుడు
నెక్స్ట్ డిఎస్సికి ఎలిజిబిలిటీ వస్తుంది.
పాసిబుల్ ఉంటావు.
ఇప్పుడు 13 నుంచి 4 years madam degree ఇది బీఈడి బీపీడీ చేస్తున్నారా?
ఇంకా ఏం చేయలేదులే, మా ప్రపోజల్ పెట్టారు, మేమంతా యాక్సెప్ట్ చేయట్లేదు. కాలేజీ వాళ్ళు యాక్సెప్ట్ చేయకుండా వాళ్ళు ఏం చేస్తారు? గవర్నమెంట్ కాలేజెస్లో కొద్దిగానే, ప్రైవేట్ కాలేజెస్ ఎక్కువ కదా. ప్రైవేట్ కాలేజీ వాళ్ళు రివర్స్ అయితే ఏం చేయడానికి ఉండదు, ఆడ ఆపుతారు.
ఆ!
చేస్తామని అంటున్నారు కానీ మేము యాక్సెప్ట్ చేయట్లేదు. ఆల్రెడీ 1 year ఉన్న కోర్సుని 2 years చేశారు. మళ్ళీ 2 years తీసుకెళ్ళి ఇంక ఎక్స్టెండ్ చేసే పిల్లాడు చేరాలిగా.
హ్మ్.
ఇంకా 1 ఇయర్ చేయడానికైతే యాక్సెప్ట్ చేస్తాం.
అందుకు
అదే చెప్తున్నాం, 1 ఇయర్ చేయండి, మళ్ళీ యథావిధిగా చేయండి కోర్సుని, యాక్సెప్ట్ చేస్తాము. ఇంకా పెంచుతామంటే యాక్సెప్ట్ చేయమని చెప్తున్నాను.
2 ఇయర్స్ అంటే కష్టం అయిపోతుంది. 2 ఇయర్స్ అంటేనే కష్టంగా ఉన్నది.
అప్పుడు 9 మంత్సే 1 ఇయర్ అంటే. పిల్లాడు ఒకసారి అటెండ్ అవుతాడు, అయిపోద్ది, వెళ్ళిపోతాడు. ఇప్పుడు మేము 4 సెమ్స్కి మిమ్మల్ని అటెండ్ చేయించుకోవాలి కదా, అదే మాకు ప్రాబ్లం అయిపోతుంది. అయినా ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే ఓన్లీ ప్రతిదీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ప్రతిదీ గ్రూప్లో వస్తూనే ఉంటుంది, మెటీరియల్తో సహా అన్నీ ఉంటుంది అనమాట.
మేడం ఒకసారి పెన్ను రాసుకుంటాను.
ఇది మీకే అప్లికేషన్
సర్టిఫికేట్స్ ఏమేం కావాలో రాసుకుంటాను.
అని ఇందులో నోట్ చేసి ఉంటాం సార్. మీ బ్యాక్ సైడ్
అప్లికేషన్లో ఇచ్చేస్తుంటారు కదా.
ఎస్ఎస్సి కావాలి, డిగ్రీ కావాలి, ఈసెట్ ర్యాంక్ అవన్నీ మీ దగ్గర లేవు కాబట్టి మీరు ఇవ్వాల్సింది ఇదే ఎస్ఎస్సి ఒరిజినల్ అంటే 10th ఇవ్వండి, ఇంటర్ ఇవ్వండి, డిగ్రీ ఇవ్వండి, డిగ్రీ టీసీ ఇచ్చేసేయండి.
ర్యాంక్ 7 లేదు మేడం.
ఇంకా మీ దగ్గర ఉన్న ఇవన్నీ జిరాక్స్లే, స్టడీ సర్టిఫికేట్లు కానీ, క్యాస్ట్ కానీ, ఆధార్ కానీ, మదర్ ఆధార్, ఫాదర్
స్టడీ సర్టిఫికేట్, క్యాస్ట్ జిరాక్స్. మేడం ఇప్పుడు బీఈడి కూడా అంతే మేడం? బీఈడి కూడా సేమ్ అలాగే ఉంటుంది బీఈడి. అంటే ఒకసారి మా ఆవిడని కూడా జాయిన్ చేపిద్దాం అనేసి.
అంతే. బీఈడి ఉంది, బీఈడి ఈ సంవత్సరం సీట్లు లేవు.
మీకు తెలిసిన దగ్గర ఇంకెక్కడన్నా ఉన్నాయి మేడం?
మాదే ఉంది కాలేజీ, మాకు బీఈడి 2 కాలేజీలు ఉన్నాయి, కానీ లేవమ్మా ఈ సంవత్సరం ఖాళీ లేవు.
ఫుల్ అయిపోయినాయి.
ఇంకేదైనా ఉంటే next year.
Next Year.
Next year ఎందుకు అలెక్స్ ఏదో ఉంది 1 మంత్లో, ఏదన్నా అవకాశం ఉంటే చూడండి.
అలెక్సా, అలెక్సా ఉంది, మర్చిపోయాడు, అలెక్సా కూడా ఉంది.
ఆడంత మేడం ఫీజు మేడం?
అమ్మ నాకు తెలీదు, మాదైతే సెల్ఫ్ సెంటరు, మాది ఇక్కడ కాదు కాలేజీ, సింగరాయకొండ పూర్తిగా సెంటర్ మాదే,
సెకండ్ ఎక్కడ మేడం కాలేజు?
మేడం చెప్పేది బీఈడీ గురించి, బీఈడీ కాలేజ్
థియరీ సెంటర్ మాది, ప్రాక్టికల్ బీఈడి
నువ్వు బీఈడి అడిగావా?
గురించి చెప్తుంది.
బీఈడి చెప్పు.
Okay okay.
BEd చెప్తున్నా, బీఈడి.
బీఈడి.
అలెక్స్లో మాట్లాడుకో సరిపోతుంది. రాము అని ఒక అతను వర్క్ చేస్తున్నాడు అక్కడ. మా మిస్సెస్ని కూడా చేర్చాలి అలెక్స్లో, బీఈడీ చేర్చాలి. అనవసరంగా టైం వేస్ట్ అయింది.
అదే ఇవి మాకు సింగరాయకొండ ఉన్నా కానీ ఆల్రెడీ అయిపోయాయమ్మా, సీట్లు ఫుల్ అయిపోయినాయి.
సరే.
ఎల్లుండి వచ్చేస్తాం మేడం, ఎల్లుండి వచ్చేసి అడ్మిషన్ తీసుకుంటాం.
ఎల్లుండి 2 డేస్లో వచ్చి ఈ మూడే కదా, 10th degree
వచ్చేసి మొత్తం 10th inter degree అప్లికేషన్ తీసుకొని ఫీజు వేసుకొని
application తీసుకో పర్లేదు.
తీసుకో.
తీసుకుంటారు.
10th, inter, degree, degree TC,
సరే degree.
ఒకవేళ డిగ్రీ టీసీ లేకపోతే అప్ టు పిహెచ్డి ఏదైనా TC original, compulsory original.
10th ఉంది, డిగ్రీ ఉంది మేడం, డిగ్రీ ఉంది, డిగ్రీ ఉంది.
అట్టయితే ఇబ్బంది లేదు, డిగ్రీ ఏదో చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆధార్ జిరాక్స్
Aadhaar card, మీ mother Aadhaar card, father Aadhaar card జెరాక్స్లన్నీ,
అన్నీ జిరాక్స్లే, మీది కమ్యూనిటీ అన్నీ జిరాక్స్లే.
ఓకే ఓకే సరే మేడం.
క్యాస్ట్ ఏమైనా ఉంటే క్యాస్ట్,
క్యాస్ట్ సర్టిఫికేట్
అది ఈడబ్ల్యూఎస్ ఉన్నా కానీ.
ఈడబ్ల్యూఎస్ లేదు, బీసీఏ మాది.
ఇప్పుడు డిఎస్సీలు కూడా ఎక్కువ మీకు మీ వాళ్ళు ఉన్నట్టే ఉన్నారు మేడం.
మా వాళ్ళే ఉన్నారు సార్, ఆల్మోస్ట్ ఆల్ మా వాళ్ళే ఉన్నారు సార్. అంతే టచ్ చేస్తే పిల్లలు ప్రతి ఒక్కరు మన స్టూడెంట్సే ఉన్నారు, వచ్చి అందరూ స్టడీలు టీసీలు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఉన్నాయి వాళ్ళ దగ్గర, కాకపోతే రీసెంట్ స్టడీ అడుగుతారేమోనని మళ్ళీ రీసెంట్ స్టడీ రాయించుకోబోతున్నారు.
ఓకే
వచ్చాయి సార్ 89 వచ్చిన పిల్లాడు మనోడే, ఎస్సీ ఈడబ్ల్యూఎస్ మొత్తం పడింది సార్. అందరికి మంచి స్కోర్ వచ్చింది, అంతా 80, 83, 82, 80s చెప్తున్నారు, బాగా వచ్చింది.
ఓకే ఓకే
అక్కడ ఇక్కడ కౌన్సిలింగ్ అన్నీ మనయే సార్.
సరే మేడం, నేను బయలుదేరుతాను, ఏం కావాలి బయలుదేరుతాం.
బయలుదేరదామా?
అక్కడ కూడా ప్రకాశం డిస్టిక్లో 86 పడింది సార్, అది టాప్.
ఎక్కడ మేడం?
ప్రకాశం డిస్టిక్లో 86.
మీ స్టూడెంట్సే మేడం?
మన అమ్మాయి మన దగ్గర bped అని అమ్మాయి sir.
Okay madam, thank you madam.
సరే మేడం, వెళ్ళొస్తాం మేడం.
రేపు కలుస్తాం మేడం.
ఖచ్చితంగా.
హాస్టల్ ఇది, హాస్టల్ ఉంటుంది ఇక్కడ. ఆ కోర్సులో ఒకసారి ఫోటో కొట్టుకో, కోర్సులో ఒకసారి ఫోటో కొట్టుకో.
అన్నీ ఉన్నాయి కదా.
సరే సరే.